గుంటూరులో చికెన్ మేళాకు హాజరైన జనసందోహం. బర్డ్ ఫ్లూ మీద విపరీతమైన ప్రచారం నేపథ్యంలో ప్రజల్లో అవగాహన కల్పించేందుకు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో చికెన్ అండ్ ఎగ్ మేళా పెట్టిన పౌల్ట్రీ అసోసియేషన్. ఈ మేళాలో చికెన్ అండ్ ఎగ్ తినడానికి వచ్చిన జనాన్ని చూసి ఆశ్చర్యపోయిన నిర్వాహకులు.
నెల్లూరులో మొట్టమొదటి చిన్నపిల్లల సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ మన ప్రైమ్ చిల్డ్రన్స్ హాస్పిటల్. 10 సంవత్సరాలు సుదీర్ఘ అనుభవం కలిగిన doctor A Kalyana Chakravarthy, doctor TV Nagaraju, doctor KV Ajith Reddy గార్ల ఆధ్వర్యంలో మెట్రో నగరాలకు దీటుగా అత్యాధునిక వసతులు కలిగిన పురిటి పిల్లల ఐసీయూ, చిన్నపిల్లల ఐసీయూ, 24 గంటలు అత్యవసర సేవలు, 24 గంటలు అంబులెన్స్, ల్యాబ్ మరియు ఫార్మసీ. అపాయింట్మెంట్ కొరకు సంప్రదించండి prime children's hospital, TDP office దగ్గర, హోండా షోరూం వెనుక, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు.